ఈరోజు meena rasi ఫలితాలు. ఈ రాశికి అధిపతి గురువు. ధనం, పుత్రులు, ఆలోచన, వ్యవహారం, దైవ కార్యాలు, దేవతా పూజలు, సుగంధ ద్రవ్యాలు, అలంకరణ, బంగారం, నగలు, ఆభరణాలు విషయాలకు కారకుడు. ఈరోజు గ్రహచార గోచార స్థితిలో వ్యవహార వ్యాపారంలో కానీ వృత్తిలో కానీ అధికమైనటువంటి ధనలాభం కలిగి సుఖమైన జీవనం గడపగలరు. విద్యలో ఈరోజు విద్యార్థులకు మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. ఉద్యోగ విషయంలో మార్పులు రాగలవు. షేర్ మార్కెట్ కానీ రియల్ ఎస్టేట్ రంగంలో కానీ పెట్టుబడులు పెట్టుట వలన అధికమైన లాభాలు మీకు కలిగి ఉంటాయి. వ్యవసాయ వాణిజ్య వ్యాపారులకు ఇతరత్ర వృత్తుల వారికి అనుకోని విధంగా మంచి ధనలాభం అనేది కలగగలదు. సినీ రాజకీయ రంగంలో వారికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఈరోజు ఈ రాశి వారందరూ అధికమైన ధనలాభం కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Dubai, Indonesia, Australia, Sri Lanka ఇత్యాది నగరాలలో నివసించే వారికి మంచి ఫలితాలు కలగగలవు. శుభం భూయాత్.